కృపాభరితుడైన మా యేసు ప్రభువా, నేటి సంఘాలు ద్రాక్ష చెట్ల లేక కూర తోటల అనేటటువంటి ఆ యొక్క జ్ఞానము లేకుండా సంఘాలను నడిపిస్తున్నటువంటి బోధకులు బోలెడంతమంది ఉన్నారు. దయచేసి ప్రభ వారికి జ్ఞానోదయము దయచేయండి. మీరు చెప్పినట్టుగా నాకు మొరపెట్టండి, మీకు జ్ఞానాన్ని దయచేస్తానని చెప్పిన దేవా, దయచేసి ప్రభా నీ ప్రియబిడ్డల్ని కనికరించి ఒక మంచి జ్ఞానమును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాను. ద్రాక్ష తోట ద్రాక్ష తోటగా ఉండని స్వామి, కూర తోటగా మార్చే పని లేకుండా ప్రతి దైవ సేవకునికి ఒక పరిపూర్ణమైన జ్ఞానాన్ని ప్రసాదించమని ప్రార్థిస్తున్నాను. ఎంతైనా మీరు నమ్మదగిన దేవుడు ప్రభువా, ప్రతి వారి పట్ల మీరు కనికరాన్ని చూపెట్టి కార్యము చేయమని యేసు ప్రభుల వారి నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. December మాసం పంతొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై మూడు మంగళవారం. మొదటి రాసుల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయం ఒకటవ వచనం గురించే మాట్లాడుతూ ఉన్నాను. ప్రియులారా, గమనించాలి. ద్రాక్ష చెట్టును గూర్చి ఇర్మియా పంతొమ్మిది పదో వచనంలో, మరియు నీకు క్షేమము కలిగి ఉండగా నీ తల్లి భర ఫలభరితమై తీగలతో నిండి ఉండి విస్తారమైన జలముల దగ్గర నాటబడిన ద్రాక్షవల్లి వలె ఉంటివి అని చెప్తూ ఉన్నాడు. ద్రాక్ష చెట్టు క్షేమము కలిగి ఉంటుంది. దాని తల్లి ఫలభరితమైన తీగలతో నిండి ఉంటుంది. విస్తారమైన జలముల దగ్గర నాటబడిన ద్రాక్షవల్లి వలె ఉంటుంది. ద్రాక్షవల్లి ఆ రీతిగా ఫలభరితంగా నీరున్న చోట అది నిండి ఉండి విస్తారమైన ఫలములు ఫలిస్తూ ఉంటుంది.
అయితే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఈ ద్రాక్ష చెట్టును గుర్చి ఇర్మియా గ్రంథంలో ఒక మాట రాయబడి ఉంది. ప్రవక్త ఇర్మియా గారు ద్రాక్ష చెట్టును గుర్చి మాట్లాడుతూ, నేను శ్రేష్టమైన ద్రాక్షవల్లి వంటి దానిగా నేను నిన్ను నాటి తిని. రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. కేవలము నిక్కమైన విత్తనముల వలిని చెట్టు వంటి దానిగా నిన్ను నాటి తిని, నాకు జాతిహీనపు ద్రాక్షవల్లి వలె నీవెట్లు భ్రష్ట సంతానమైతివి. నీవు ద్రాక్షరసంతో కడుగుకొనినను, విస్తారమైన సబ్బు రాసుకొనినను, నీ దోషము మరకవలే నాకు కనబడుచున్నది. ఇది ప్రభువగు యెహోవా వాక్కు అని చెప్పారు. ఇశ్రాయేలు ప్రజలను గురించి మాట్లాడుతూ, నిన్ను శ్రేష్టమైన ద్రాక్షవల్లి వంటి దానిగా నేను నాటాను కదా, కేవలము నిక్కమైన విత్తనము వలన చెట్టు నాటి చెట్టు వంటి దానిగా నిన్ను నాటి తిని, నాకు జాతిహీనపు ద్రాక్షవల్లిగా నీవెట్లు భ్రష్ట సంతానమయ్యావు. నీవు సబ్బుతో రాసుకున్న ద్రాక్షరసంతో కడుక్కొన్నాను, నీవు అసలు మరకవలే నీ దోషములు కనిపిస్తున్నాయని చెప్పాడు. కాబట్టి దేవుని పిల్లలు బాగా గమనించాలి. మనము ద్రాక్షరసముతో కడుక్కున్న, సబ్బుతో కడుక్కున్న దేవుని దృష్టికి మరకలాగా కనిపించే జీవితాలు మనకుండకూడదు. శ్రేష్టమైన ద్రాక్షవల్లి వలె ప్రభుల వారికి కనిపించే బిడ్డలుగా మనం ఉండాలి. బైబిల్ ఇంకా ఈ రీతిగా సెలవిస్తుంది. మనము నెహెమ్యా గ్రంథాన్ని చదువుకున్నట్లయితే ఐదవ అధ్యాయము మూడవ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది. కొందరు క్షామమందున్న మా భూములను, కరువులో ఉన్నప్పుడు మా భూములను, మా ద్రాక్ష తోటలను, మా ఇండ్లను కుదువ పెట్టితిమి గనుక మీ యొద్ద ధాన్యము తీసుకొందుము అనిరి. మరికొందరు రాజుగారికి పన్ను చెల్లించుటకై మా భూముల మీదను మా ద్రాక్ష తోటల మీదను మేము అప్పు చేసితిమి అని చెప్పిరి అని వాక్యము సెలవిస్తుంది.
ఇక్కడ కుదువ పెట్టితిమి, అప్పు చేసితిమి అని నెహెమ్యా గ్రంథంలో వారి అప్పులను గూర్చి, వారి పరిస్థితులను బట్టి భూములను అప్పు చేశారు, తరువాత కుదువ పెట్టారు. ఈరోజు ద్రాక్ష తోటలు ఏ రీతిగా ఉన్నాయి అని మనము ఆలోచన చేయాలి. యిర్మీయా గారు అంటున్నారు, మిమ్మల్ని శ్రేష్టమైన ద్రాక్షవల్లిగా చేస్తే మీరు భ్రష్టంగా మారారు అని చెప్పారు. ఒకవేళ ద్రాక్ష తోట ప్రస్తుత దినాలలో భ్రష్టంగా మారిపోయాదా, లేక మన ద్రాక్ష తోటలను అప్పులు చేశామా, ద్రాక్ష తోట మీద కుదువ పెట్టామా ఆలోచించాలి. కొన్ని సంఘాలు ఈ రోజున అప్పులు చేస్తూ ఉన్నాయి. నేను అది కట్టాలి, ఇది కట్టాలని సంఘాల మీద చాలామంది అప్పులు చేస్తూ ఉన్నారు. సంఘం మీద అప్పులు చేసి కట్టకూడదు. రెండవది, సంఘాన్ని కుదువ పెట్టకూడదు. మా ప్రాంతంలో ఒక దైవ సేవకుడు సంఘాన్ని కుదువ పెట్టాడు. ఒక ఫారినర్ అతనికి సపోర్ట్ చేసేవాడు. ఆయన ఒక సంస్థలో పనిచేసేవాడు. కానీ ఆ సంస్థ వారికి ఈయన మిషనరీ దగ్గర ఉంటున్నాడని, మిషనరీకి సంస్థ వారి దగ్గర ఉంటున్నాడని తెలియదు. తన భూమిని ఆ సంస్థ వారికి కుదువ పెట్టి డబ్బు తెచ్చుకున్నాడు. ఎన్నో రకాలు. ఆఖరికి అది చిందర వందరైపోయాది. ప్రియులారా, దేవుని పిల్లలు ఎప్పుడు కూడా సంఘం మీద కుదువ తెచ్చుకోవడం, కుదువ పెట్టడం, అప్పులు చేయడం బైబిల్ సెలవిస్తుంది. భ్రష్ట సంతానంగా మారిపోయారు కదా మీరు. నేను శ్రేష్టమైన ద్రాక్షవల్లిగా నాటి తిని, మీరు ద్రాక్షారసంతో కడుక్కొనను, సబ్బుతో రాసుకొన్న మీ మరక నాకు కనిపిస్తుంది అని చెప్పాడు. సంఘము మరకగా కనిపించకూడదు, సంఘము కుదువ పెట్టకూడదు, సంఘము అప్పులు చేయకూడదు.
సంఘంలో నోరు తెరిచి సంఘంలో అప్పులున్నాయి అనే మాట మాట్లాడితే దేవునికి అవమానంగా ఉంటుంది. ఎందుకంటే సర్వశక్తిమంతుడైన దేవుడు సంఘాన్ని గురించి మాట్లాడేటప్పుడు సంఘము క్రీస్తు సంఘము అని చెప్తూ ఉన్నాడు. ఆ సంఘాన్ని క్రీస్తు ప్రభుల వారు తన స్వరక్తమిచ్చి సంపాదించుకున్నాడని వాక్యము సెలవిస్తుంది. ప్రభు సంపాదించిన సంఘం మీద అప్పులు ఎలాగ తీసుకుంటావు? ప్రభు సంపాదించిన సంఘం మీద కుదువ ఎలాగ పెడతావు? ప్రభు సంపాదించిన సంఘం మీద ప్రియులారా, నీవు భ్రష్టత్వాన్ని ఎందుకు తీసుకొస్తావు? నీవు ద్రాక్షారసంతో కడిగిన, సబ్బుతో కడిగిన మరకలాగా కనిపిస్తున్నావని ప్రవక్త యిర్మీయా గారు చెప్తున్నారు కదా. నీవు ఫలభరితమైనటువంటి ద్రాక్ష చెట్టుగా మారాల్సింది. ఇటువంటి కార్యాల మీద ద్రాక్ష చెట్టును పూర్తిగా ఎవరికో ఇచ్చేశావు, లేదా భ్రష్టంగా మార్చేశావు. కొన్ని సంఘాలు చూడండి, ఇప్పుడు క్రిస్మస్ మొదలయ్యాది కాబట్టి చాలా సంఘాలలో డ్యాన్సులు, యవన బిడ్డలు, మగబిడ్డలు, ఆడబిడ్డలు వేదిక మీద డ్యాన్సులు వేస్తూ ఉంటారు. దైవజనులు కూడా కొంతమంది డ్యాన్సులు వేస్తూ ఉంటారు. ఒకవేళ మనము చిన్న పిల్లల చేత, ఒక పది సంవత్సరాలు లోపున్న బిడ్డల చేత ముద్దు ముద్దుగా డ్యాన్సులు సండే స్కూల్ పిల్లల్ని వేయిస్తూ ఉంటారు. అది తప్పని అనిపించుకోదు. దయచేసి గమనించాలి. చిన్నపిల్లలకు దేవుని గురించి అలవాటు చేయటానికి చాలామంది టీచర్సు, సండే స్కూల్ టీచర్సు ఆ కార్యక్రమాన్ని చేయిస్తూ ఉంటారు. కొంతమంది స్కిట్లు వేయిస్తూ ఉంటారు. అది మంచిగానే ఉంటుంది. కాబట్టి దేవుని పిల్లలుగా మీకు నా మనవి ఏమిటి అంటే, మనం ఎప్పుడు కూడా సంఘాన్ని కుదువ పెట్టువారుగా, భ్రష్టముగా మార్చకూడదు. సంఘం మీద అప్పు చేయకూడదు. ఒకవేళ ఈ మాటలు వింటున్నటువంటి వారు ఆలోచన చేయండి. సంఘాన్ని పరిశుద్ధంగా ఉంచాలే కానీ భ్రష్టత్వంగా మార్చకూడదు.
ఎన్నో పనికిరాని కార్యకలాపాలు అందులో చేస్తూ ఉంటాం. ఎంతోమంది భ్రష్టులుగా మారిపోతూ ఉంటారు. దైవ జనాంగమా, ఆలోచించండి. ప్రభు చిత్తమైతే రేపు ఇంకో కొన్ని విషయాలు మీతో మాట్లాడుటకు ప్రభు సహాయం చేయునుగాక. ఆమేన్.